హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. ఈరోజు మంగళవారంతో నేను మూడో వారం అయిందండి. అమ్మవారికి నిమ్మ దీపాలు పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, అమ్మవారి విగ్రహం శుభ్రంగా కడిగి తుడిచి పెట్టాను. అలాగే దీపాలు వెలిగించుకుంటున్నాను. అసలు నోములు వ్రతాలు అన అనగానే స్త్రీలు చేసేవి అనే అభిప్రాయము కలుగుతుంది ఎవరికైనా కూడా. ఈ మాట కొంతవరకు నిజమండి. ఎక్కువగా వ్రతాలు చేసేది మహిళలే. వారికి ప్రతి అవసరానికి ఒక వ్రతము నోమో సిద్ధంగా వారి కోసం ఉంటుంది. వ్రతాలు చాలా వరకు స్కాంద పురాణంలోనే ఉంటాయి. సాధారణంగా ఆడవారు చేసే పూజలు, వ్రతాలు, నోములు చాలా వరకు ఐదోతనం కోసము అయి ఉంటాయి. కొన్ని మాత్రము పిల్లలు కావాలనో, ఉన్న పిల్లలు బాగుండాలనో, వారి భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలనో చేయటం జరుగుతూ ఉంటుంది. చిత్రమైన వాస్తవం ఏమిటంటే స్త్రీలు చేసే వ్రతాల్లో ఏ ఒక్కటి తమ కోసము చేసుకునేదే లేదు. ఇంకా చిత్రం ఏమిటంటే మహిళలు తమ భర్తల క్షేమం కోసం, ఆరోగ్యం కోసం, పదోన్నతి కోసం అంటూ ఎన్నో వ్రతాలు, నోములు చేస్తారు. ప్రతి నోము మన సంస్కృతి సాంప్రదాయాలకు మనం ఏ విధంగా జీవించాలో తెలియజేస్తూ ఉంటాయి. కొన్ని వందల నోములు మనము చేసేవి ఉన్నాయి. అందులో రోజు చేసేవి, సంవత్సరానికి ఒకసారి చేసేవి ఉంటూ ఉంటాయి. రోజుకో నోము గురించి తెలుసుకుందాము. నోములు వ్రతాలు చేసుకునేటప్పుడు సాధారణంగా మనము ముందు ముక్కతో ముగ్గు వేస్తూ ఉంటాం, శుద్ధ ముక్కతో. కానీ అలా వేయకూడదండి. వరిపిండితోనే మనము దేవుడి పీట పైనైనా కనీసం బియ్యపిండితో మాత్రమే ముగ్గు వేయాలి. ఏ వ్రత పూజ ఏ వ్రతం చేసుకోవాలన్నా, ఏ నోము చేసుకోవాలన్నా ముందుగా తల స్నానం చేసి శుభ్రమైన వస్త్రధారణ చేయాలండి. ఈ నోములు మాఘమాసం వచ్చే రథసప్తమి నాడు లేదా శివరాత్రి నాడు కూడా మనము ఏదైనా నోములు మొదలుపెట్టుకొని కథ చదువుకొని అక్షంతలు వేసుకుంటూ ఉంటాము. అయితే నోము ముందుగా విఘ్నేశ్వరుణ్ణి చేసుకొని, పట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి చేసుకొని, విఘ్నేశ్వరుడు పూజ చేసుకున్న తర్వాత గౌరీదేవిని చేసుకొని మనం ఏమ ఏ నోము నోచుకోవాలనుకుంటామో అన్నీ సిద్ధంగా ఉంచుకొని ఆ నోము చేసుకోవాలండి. వీలైనంత వరకు రథసప్తమి నాడే పడుతూ ఉంటారు. వీలు కాని వారు శివరాత్రికి కూడా నోములు పట్టవచ్చండి.